Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతుంది. దేశంలో ఉన్న మేధావులు పెదవి విప్పాలి. త్యాగాల కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యడమే మన లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పొరిక బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. రాష్ట్రంలో మాదిరిగానే కేంద్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలో ఉన్న పేదలందరికీ ఇల్లు కట్టిస్తామని గత ఎన్నికల్లో బీజేపీ చెప్పి మాట తప్పింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎక్కడ ఇల్లు కట్టించారో భాజపా నేతలు చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేశాం. బీఆర్ఎస్ పది ఏండ్ల పాలనలో రాష్ట్రాన్ని లూటీ చేశారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పొరిక బలరాం నాయక్. మంగపేట మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ రోజు మంగపేట మండలంలోని బోర్ నర్సాపూర్ గ్రామంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ మంగపేట మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పొరిక బలరాం నాయక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ల తర్వాత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితులు ఏర్పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పొరిక బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
హోటల్ పోతే కూడా హోటళ్ళ ఇవాళ అంతెందుకు మరి దేవుడి పేరు చెప్తున్నారు. సరే దేవుడు ఓకే, నాకు ఇష్టమైన దేవుడు నేను మొక్తా, నీకు ఇష్టమైన దేవుడు నువ్వు. దేవునికి భక్తునికి అనుసంధానమైంది ఏంది? అగరబత్తి. అగరబత్తి మీద ఎంత? ఐదు పర్సెంట్ జిఎస్టి. మరి ఇక దేవుడి పేరు చెప్పి కూడా నువ్వు అక్షింతలు ఇత్తివి అభివృద్ధి ఏమంటే లాస్ట్కు దేవుని పెట్టే అగ అగరబత్తి మీద కూడా రేట్లు పెంచింది. కాబట్టి ఇట్లాంటి విషయాలను మనం గ్రామ గ్రామాన చెప్పాలి. ఈ నియో ఈ మండలంలో దాదాపు.